వండర్లా ట్రిప్లో ఒక రౌండ్ అలా వేసామో లేదో ఇక కడుపులో అయితే ఎలకలు తిరిగేసాయి. ఇంకా అక్కడే దగ్గరలో ఉండే క్యాంటీన్కి అయితే వచ్చేసాము తినడానికి. ఇక్కడ కాస్ట్లు అయితే ఫుల్గా ఉన్నాయని చెప్పుకోవాలి. ఇంకా బిర్యానీలు అయితే తీసుకున్నాం. మన ఫేవరెట్ వచ్చేసి చికెన్ బిర్యానీ కాబట్టి అదే తీసుకొని అయితే ఫుల్గా లాగించేసాము. కొన్ని యాక్టివిటీస్ కూడా అవుతున్నాయి, అవి కూడా చూడొచ్చు. నిజంగా చెప్పాలంటే మనీ ఎలా పెట్టామో అలానే ఎంజాయ్ కూడా చేసామన్నమాట. ఇక వాటర్ స్లైడింగ్స్లో పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. మా పిల్లలు ఇప్పుడు మేము వెళ్ళి టూ మంత్స్ అయితే అయిపోయింది. పిల్లలు ఎప్పుడు అడుగుతూనే ఉంటారు, మళ్ళీ ఎప్పుడు వండర్లాకి వెళ్తామంటే. నేనైతే చెప్తాను వింటర్లో అయితే వండర్లా తీయరు అన్నా సరే లేదు మమ్మీ వెళ్ళాలి అనేసి అయితే పిల్లలు చెప్తూ ఉంటారు. అంతే కదా, పిల్లలు హ్యాపీ కోసమే ఇంకా ఇలా వాటర్లో ఇలా చేయడం అయితే సమ్మర్లో ఇంకా హ్యాపీగా ఉంది. సో అలా ఫ్యామిలీ మొత్తం ఇలాంటి ట్రిప్స్కి వెళ్తే ఇంకా నాకైతే ఇలాంటి స్లైడ్స్ చాలా భయం వేస్తాయి అనమాట. వాళ్ళకి రిక్వెస్ట్ చేసి మరీ ఇంకా బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళకి మెల్లగా నాకైతే తొయ్యండి అని చెప్పితే అలా తోసారు. ఇలా వాటర్లో రెయిన్ ఫుల్గా నాకైతే ఫస్ట్ వచ్చేటప్పుడు ఎందుకు వచ్చానా అన్నట్టుగా అనిపించింది, కానీ చాలా ఎంజాయ్ చేశాను.